తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని హన్మకొండ రెవెన్యూ డివిజనల్ అధికారి రాథోడ్ రమేష్ అన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని హన్మకొండ రెవెన్యూ డివిజనల్ అధికారి రాథోడ్ రమేష్ అన్నారు. బుధవారం హన్మకొండ పబ్లిక్ గార్డెన్లోని పద్మశ్రీ డాక్టర్ నేరేళ్ల వేణుమాధవ్ కళా ప్రాంగణంలో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమాన్ని సమాచార పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ విజయోత్సవాలు కార్యక్రమాన్ని ఆర్డీఓ రాథోడ్ రమేష్, హన్మకొండ జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి గంగవరపు వెంకట భానుప్రసాద్ ఇతర అధికారులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన హన్మకొండ ఆర్డీఓ రాథోడ్ రమేష్ మాట్లాడుతూ తెలంగాణ ప్రజల సంక్షేమానికి ప్రభుత్వం ఆరు గ్యారంటీలను తీసుకువచ్చిందన్నారు. రాష్ట్రంలోని పేదల ఆ, సంక్షేమానికి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ఇందులో భాగంగానే ప్రజల సంక్షేమానికి గ్యారంటీలను అమలు చేస్తుందన్నారు. మహిళలు ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించేందుకు పథకాన్ని అమలు చేస్తుందని అన్నారు. ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ పథకం అందిస్తుందన్నారు. ఈ విజయోత్సవాల కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలో ప్రజాపాలనలో భాగంగా ప్రభుత్వం అమలు చేస్తున్న పలు అభివృద్ధి సంక్షేమ పథకాలను తమ ఆటపాటలతో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు అంతడపుల నాగరాజు బృందం ప్రదర్శన ఎంతగానో ఆకట్టుకుంది. తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ కళాకారులు చక్రాల రఘు బృందం తమ ప్రదర్శనలతో అలరించారు. ఈ కార్యక్రమంలో పలువురు కళాకారులు, ప్రజలు పాల్గొన్నారు.